హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా పెసలు నానబెట్టకుండా ఒక్కసారి ఇలా దోశ దోశ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఎలా ఏంటి ఈ పెసలు నానబెట్టకుండా దోశ అనుకుంటున్నారా? మరి లేట్ ఎందుకు, ఇంకా వీడియో అయితే చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు వచ్చేసి మరొక ఇన్స్టెంట్ రెసిపీ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. అది హెల్దీ రెసిపీ కూడా. పెసలతో దోశ అయితే చేయబోతున్నాను. పెసలతో దోశ అంటే మామూలుగా అనుకోవచ్చు, కాకపోతే పెసలు మనం నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. మరి అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చాలా హెల్దీ కూడా, ఇలా తింటే చాలా మంచిది అంట కూడా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి.
ఇప్పుడు ఇన్స్టెంట్గా పెసరట్టు అనుకున్నాం కదండి. ఇప్పుడు అందులోకి అయితే చట్నీ అయితే చేసుకుందాం ఫస్ట్గా అయితే. ఎందుకంటే పెసరట్టు మనం ఇంక తొందరగా అట్లనే వేసేది కాబట్టి ఫస్ట్ అయితే చట్నీ చేసి పెట్టేసుకుంటే తొందరగా అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే పల్లీలు అయితే బుడ్డలు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా చట్నీ అయితే చేసుకోండి, సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. ఈ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి మనం బుడ్డలు వచ్చేసి. మనం హైలో పెట్టామనుకోండి లోపల సరిగా వేగవన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపల చాలా బాగా వేగుతాయి, చట్నీ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలర్ వచ్చే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు తీసి వీటిని పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నె ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడు అందులోకి ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత ఇలా ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే నాలుగు ఒక మూడు నాలుగు ఎన్ని ఎండుమిర్చి మన కారానికి తగ్గట్టు అయితే వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇవి ఫ్రై కానివ్వాలి బాగా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి చట్నీని, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పెసరట్టు మీరు ఇలా ట్రై చేశారా? పెసలు నానబెట్టకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు నానబెట్టడము ఇలా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత టమోటా ముక్కలను అయితే రెండు అయితే తీసుకున్నాను నేను. ఓ రెండు టమోటా ముక్కలు మీడియం సైజ్ అయితే తీసుకొని ఇవి కూడా వేసుకొని మగ్గించుకోవాలి బాగా. ఇవి బాగా పూర్తిగా మగ్గిపోవాలి మనకు వచ్చేసి. ఇలా బాగా టమోటా పళ్ళు కూడా మెత్తబడిన తర్వాత ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారితే మనకు మిక్సీ పట్టుకోవడానికి రెడీ అయిపోతుంది చట్నీ. ఇంకా ఇంకా ఇప్పుడు చట్నీ అయితే మిక్సీ పట్టేసుకుందామండి. మనం ముందుగా వేయించి పెట్టేసుకున్నాం కదా, బుడ్డలు అయితే వేసేసుకుందాము. అలాగే టమోటో, పచ్చిమిర్చి అన్నీ మగ్గించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు దీనికి తిరువాత పెట్టేసుకుందాం. ఇలా తిరువాత కూడా పెట్టేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసర్లు అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పెసర పెసర్లు అయితే తీసుకున్నాను చూడండి. పెసర్లు అయితే తీసేసుకొని వీటిని బాగా కడుక్కోవాలి. నేను ఈ గ్లాస్తో అయితే గ్లాస్ నర అయితే తీసుకుంటున్నాను అనమాట. గ్లాస్ నర అయితే తీసేసుకున్నాను. వీటిని బాగా కడిగేసుకోవాలి మూడు సార్లు అలాగా. ఒక రెండు మూడు సార్లు బాగా చేత్తో ఇలా కడిగేసుకోవాలి, బాగా కలిపేసుకొని కడుక్కోవాలి అండి. ఒక మూడు సార్లు అలా కడిగేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఒక మూడు సార్లు ఇలా కడిగేసుకుంటే చూడండి అంత గలీజ్ అంతా ఎలా వస్తుందో. ఇప్పుడు వీటి వాటిని వాటర్ అయితే వంపేసుకుందాము. ఇలాగే రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఈ పెసర్లు వచ్చేసి ఇందులోకి మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మందల సత్యనారాయణ గారు ఇలాగే చెప్తారండి, అందుకోసం అనేసి ఇలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను అనమాట. ఇలా నేనైతే రెండు సార్లు పట్టేసుకుంటాను, ఒకసారి కాదు. ఒకసారి అలా కూడా ట్రై చేద్దామని చెప్పి చూద్దాం ఎలా ఉంటుంది అని చెప్పి అయితే చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకొని వాటర్ వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా చూసుకొని మధ్యలో కొంచెం మళ్ళీ వాటర్ అయితే వేసుకోవచ్చు. మనకు తక్కువ అనిపిస్తే వాటర్ మటుకు వేసుకోవాలి. మరి అంత మెత్తగా అయితే మిక్సీ పట్టుకోకండి. ఇప్పుడు ఇంకోసారి పట్టుకుందాం. చూసారు కదండి, ఇలా అయితే పట్టేసుకోవాలి పిండి. ఇలా కొంచెం రవ్వలు రవ్వలు ఉండాలన్నమాట పిండి వచ్చేసి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. కూడా సేమ్ ఇలాగే పట్టేసుకోవాలి అండి. ఇంకా కొంచెం అయితే ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ ఇందాక ఎలా పట్టేసుకున్నామో అలాగే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి కూడా పట్టేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం గట్టిగా అయితే ఉంది కదా, ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా మనం ఆల్రెడీ ఉప్పు అన్నీ వేసాం కాబట్టి ఇంకా కలిపేసుకొని దోశ వేసేసుకోవడమే. ఇన్స్టెంట్గా మనం పెసర్లు మర్చిపోయినా నానబెట్టుకోవడం ఒకసారి ఇలా దోశ అయితే ట్రై చేయండి. మంతెన సత్యనారాయణ గారు ఇలాగే చెప్పారు గారు.
ఇప్పుడు ఇలా ఉండాలి పిండి మనకు వచ్చేసి. పిండి అయితే ఈ విధంగా ఉండాలి చూడండి. ఇంకా ఇప్పుడు పెన్నం పెట్టేసుకొని దోశ అయితే వేసేసుకుందాం మనము. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసాను చూడండి, వేడైతే ఎక్కింది పెన్నం అయితే. ఇప్పుడు మనం దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా వేసుకునేటప్పుడు ఒకసారి కలిపేసుకొని మీరు ఉప్పు అవన్నీ చూసుకొని వేసుకోండి. ఇలా ఒక గరిటె అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా అనేసుకోవడమే దోశను వచ్చేసి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టేసుకుందాము. కొంచెం కాలిన తర్వాత ఇప్పుడు ఇందులోకే కొన్ని ఆనియన్స్ ఇలా వేసుకొని తినండి. అలాగే పచ్చిమిర్చి, క్యారెట్ తురుము. ఇప్పుడు అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే పైన బాగుంటుంది. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటే అన్నీ అతుక్కుపోతాయి అన్నమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. వచ్చేసి బాగా మందం ఉంటుంది కదా అండి, కొంచెం నిదానంగా బాగా కాల్చుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ అవి వేసాం కాబట్టి ఇటు సైడ్ తిప్పేసుకోవడానికి రాదు. మీరు ఆనియన్స్ లేకుండా రెండు సైడ్ అయినా కాల్చుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. మనం ఇన్స్టెంట్గా చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. బాగా కాలిన తర్వాత ఇంకా మనం ఇంకా తీసేసుకోవడమే దోశను వచ్చేసి. దోశ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసాను. ఇప్పుడు ఒకటి నార్మల్ దోశ అయితే వేసి చూపిస్తాను. రెండు సైడ్లా కాల్చుకోవచ్చు. అదైతే తినేటప్పుడు మటుకు పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒక గరిటె అయితే సరిపోతుంది. ఇలా ఇలా నార్మల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆనియన్స్ అవన్నీ వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసాను చూడండి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకోవచ్చు. మీరు చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా రెండో సైడ్ కూడా కాల్చేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూసారు కదండి దోశలు ఎంత బాగా కాలాయో. లోపల కూడా చూడండి, అసలు మనకి పచ్చిగా అనేది లేదనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత మెత్తగా ఎంత బాగా వస్తున్నాయో దోశలు కూడా. మనం చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు.
సూపర్ ఉన్నాయి. ఇన్స్టెంట్గా మనం పెసలు నానబెట్టకుండా చేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లనే తినాలంటే కాకపోతే మనం నానబెట్టుకొని తింటాము. ఒకసారి ఇలా ట్రై చేయండి కొత్తగా. అంటే చాలా బాగున్నాయి. ఇన్స్టెంట్గా మనం పెసలు నానబెట్టకుండా చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.